So hi, good morning friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను వచ్చేసి ఇక్కడ మసాలా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి చూపిస్తున్నానండి. మసాలా వేయకుండా జస్ట్ నార్మల్గా కారం, సాల్ట్, అల్లం పేస్ట్ అండ్ ఆయిల్, దీంతో మనం దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎందుకు మసాలా వేయట్లేదు అంటే ఈ జనరేషన్లో మసాలా ఫుడ్ అనేది చాలా వరకు అవాయిడ్ చేయాలండి. సో అందుకని చెప్పి నేను ఈ రెసిపీని అయితే ట్రై చేశాను. సో నార్మల్గా మనం అవన్నీ కలిపేసుకొని ఆయిల్ వేసేసుకొని దోశ వేసుకోవాలండి. ఈ దోశ అనేది వేసుకున్న తర్వాత దీనిపైన మనము ఆ పేస్ట్ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని మనం దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టు ఈ విధంగా ఆ పేస్ట్ని దోశ పైన పేస్ట్ చేసుకోవాలండి. సో నేను ఈ మిక్స్ అనేది కొంచెం టైట్గా ప్రిపేర్ చేశాను. సో మీరు లూజ్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా ప్రిపేర్ చేసుకొని దీన్ని దోశ పైన వేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూస్తున్నట్టు దానిపైన ఆయిల్ అనేది కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంచెం దోశ అనేది అయిన తర్వాత దాన్ని టర్న్ చేయాలండి. టర్న్ చేసిన తర్వాత మనం ఎటు సైడ్ అయితే కారం అయితే రాసుకున్నామో అటు సైడు దోశని కొంచెం మాడనివ్వాలండి. కొంచెం మాడే ఫ్లేవర్ అనేది వస్తే దోశ మాత్రం హైలైట్ ఉంటుందండి. ఆ దోశ టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి రెసిపీస్. సో ఆ టర్న్ చేసుకున్న తర్వాత కొంచెం ఆ ఫ్లేవర్, మాడిన ఫ్లేవర్ అనేది నోటికి తగులుతుంటే చాలా బాగుంటుంది. సో ఇలా మీరు మార్నింగ్ టైంలో మనకి చట్నీ, దోశ ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే మనకి కొంచెం టైం ఉండదు. ఒక్కొక్కసారి టైం దొరుకుతుంది, ఒక్కొక్కసారి టైం దొరకదు. సో ఇలా ఈజీగా రెసిపీగా దోశ చేసేసుకోవచ్చు. సో హాట్ బాక్స్ నుంచి నా ప్లేట్లోకి, నా ప్లేట్లో నుంచి నా నోట్లోకి వచ్చేసిందండి దోశ. సో సింపుల్ రెసిపీ అండి. సో మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పిల్లల స్నాక్స్ బాక్స్కి స్నాక్స్ ఐటమ్స్ ఏమేమి పెట్టాలనే వీడియోస్ కూడా నేను మీకు త్వరలో అప్లోడ్ చేస్తానండి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Like, share and subscribe my channel. Thank you అండి. దోశను మాత్రం ఎంజాయ్ చేస్తూ తినాలండి.